హాయ్ అండి, నమస్తే. నేను Subhashini. ఈరోజు టాపిక్ ఏంటంటే స్వయం సహాయక సంఘాలు, గ్రూపులు, చిన్న సంఘాలు, దాని మీద నాకున్న వివరాలు ఇస్తున్నా. ఈ రోజున చిన్న సంఘాలు అని అంటే ఎప్పటి నుండో మనకి గత పాతిక సంవత్సరాలుగా మనకి గ్రూపులు కట్టడం చేయటం ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం పెట్టింది ఏంటి అని అంటే, చిన్న సంఘాలు, మహిళలు చైతన్యం కావాలి, అభివృద్ధి చెందాలి అనేదే ప్రభుత్వం ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున సంఘాలు పెట్టింది. ఓకే, మంచి విషయం పెట్టింది. ఈ రోజున కోటి మంది మహిళలు చిన్న సంఘాల్లో ఉన్నారు, చైతన్యం అయ్యారు, బాగా అభివృద్ధి చెందుతున్నారు అనేదే బ్రహ్మాండంగా చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి డిఆర్డిఏ కానీ మంచి వాతావరణంలో ఈరోజు నడుస్తూ ఉంది. ఈ రోజుగా నిజంగా మనం చూసుకున్నట్లయితే చిన్న సంఘాలు చైతన్యం ఎంతవరకు అయినాయి అనేదే మనం క్వశ్చన్ వేస్తే జీరో అండి. చూస్తే జీరోలో ఉంటుంది. ఇక ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా అది ఇది అని కాదు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ గ్రూపులు ముందు పెడతారు. ఒక సీఎం మీటింగ్ అని అంటే ఆ మహిళలు అలా టెంట్ నిండిపోయేలాగా అంటే టార్గెట్ పెట్టి వాళ్ళు తీసుకురావటమే. కాబట్టి ఈ రోజున తీసుకొచ్చి ఆ టెంట్లు నింపి వాళ్ళ చేత చెప్పిస్తూ ఉంటారు, మేము బాగా అభివృద్ధి అయ్యాము, చెందాము అని. నేనేమంటానంటే ఓకే, ఆర్థికంగా వాళ్ళకి ఇప్పుడు చిన్న సంఘాలు అంటే ఉన్నది ఏంటనంటే ఏదో ఒక వ్యాపారం చూపించడం, వాళ్ళు అభివృద్ధి చెందారు అని అనడం, అది ఒకటైతే ఓకే. బ్యాంకులు ద గత ముప్పై నలభై సంవత్సరాల నుండి కూడా చిన్న సంఘాలకి ఫైనాన్స్ చేస్తూ ఉన్నారు, ఫైనాన్స్ తిరుగుతూ ఉంది, వాళ్ళు ఎప్పుడు కడతా ఉన్నారు. ఓకే, వెల్ అండ్ గుడ్ అనంటే వాళ్ళు ఒక గ్రూప్ లోన్ ఎలా తెచ్చుకోవాలి ఉండాలి అనే అంతవరకు ఓకే. అయితే ఇది ఆ గ్రూప్ లోన్ల వరకే పరిమితం అయిపోయిందే కానీ ఆ అభివృద్ధి, మహిళల చైతన్యం అనేది ఎక్కడ చూసినా కూడా నాకైతే నేను చూసినంత వరకు కూడా జీరోలో ఉంది. ఎవరో ఒక అమ్మాయి తను స్వతంత్రంగా వ్యాపారం పెట్టుకుంటుంది. వ్యాపారం లక్ష రెండు లక్షలకి ఏది వచ్చేదండి. మినిమం ఎంతో కష్టపడితేనే కానీ ఎంత మినిమం ఒక ఐదారు లక్షలు పది లక్షలు, మళ్ళీ దానిలో నష్టాలు చూసి అలాగా ఎంతో చేస్తేనే కానీ ఆ వ్యాపారం అనేది బయటికి పబ్లిక్‌కి ఎక్- వెళ్ళదు. ఆహ్, అనంటే అలాంటి అంటే కొన్ని గ్రూపుల్లో ఎవరైతే ఒ- ఒక గ్రూప్‌లో ఒకళ్ళిద్దరు ఖచ్చితంగా వ్యాపారం చేస్తారు. వాళ్ళని చూపిస్తున్నారు. వాళ్ళు అభివృద్ధి అయ్యారని చూపిస్తున్నారు. అంటే మిగతా ఒక గ్రూప్‌లో పది మంది మెంబర్స్ ఉండుంటే, ఒకళ్ళిద్దరు వ్యాపారాన్ని చూపిస్తే మిగతా ఎ- ఎనిమిది మంది లేదా మిగతా తొమ్మిది మంది లేదా మిగతా ఏడుగురు ఏంటి పరిస్థితి అని యేసుకొనుంటే ఈ రోజున మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా ఈ బ్యాంకుల్లో ద- చిన్న అప్పు, పెద్ద అప్పు ఆహ్, ఇప్పుడు ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఇచ్చేస్తున్నా గాని తీసుకున్నా అది ఎక్కడికి పరిమితం అయిందంటే ఆ లోన్ తీసుకుంటారు. ఆ చిన్న ఇంకో అప్పు తీరుస్తారు. ఇక్కడ లోన్ తీసుకుంటారు. ఇంకొక పెద్ద అప్పు బయట ఎక్కడ ఇంకా అదనపు వడ్డీలు తెచ్చింది ఉన్నది కొ- ఇచ్చేస్తా ఉంటారు. దానివల్ల నం- కొంతమంది అభివృద్ధి అయినా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏ ఈ కొంతమందైతే ఈ డబ్బులు తీసుకెళ్ళడం ఇంకా అదనంగా ఏమి లేవనంటే వడ్డీలకిస్తారు. కొంతమంది గోల్డ్ కొనేస్తారు. కొంతమంది ఏంటనంటే ఇది తీసుకొనెళ్ళి భర్త చేతిలో పెట్టేస్తారు. అనంటే నేను అడిగేది ఏంటనంటే ఇక్కడ జనరేట్ ఎలా అవుతుంది? తీసుకుని. ఒకళ్ళిద్దరు వ్యాపారం చేస్తే, ఒకళ్ళకి ఇద్దరు బిజినెస్ చూపిస్తే అది అభివృద్ధి అయినట్టేనా? కానీ మనం ఈ రోజున చూసుకున్నట్లయితే ఒక మహిళ బయటికెళ్ళి ఇంకా చైతన్యం ఎలా కావాలి? అభివృద్ధి ఎలా కావాలని అని అంటున్నారు కదా! మరి ఈ చిన్న సంఘాల్లో ఏమి చైతన్యం అయ్యారు? ఈ రోజుకి అందరి మీద ఆధారపడతా ఉంటారు చాలామంది. నేను చైతన్యం ఏమి అందరిని చూసి ఈళ్ళేం నేర్చుకుంటున్నారు? అప్పు ఎప్- ఇన్ని సంవత్సరాలను నేర్చుకున్నది గ్రూప్‌లోళ్ళు ఏంటనంటే అప్పు ఎలా తీసుకోవాలి? ఎలా కట్టాలి? ఈ రెండు మచ్చర్ షూట్ వాళ్ళకి బాగా అర్థమైంది. నోటెడ్ చెప్పనవసరం లేదింకా. ఆ నెలొచ్చేసరికి హ్మ్. ఇంట్లో కొట్టో, తిట్టో అది తీసుకురావడం ఈ లోను ఆహ్, కట్టాలి వాయిదా అనేది కట్టడం. అది మచ్చర్ షూట్ అయిందే తప్ప ఈ రోజున చైతన్యం అన్నానంటే అదనంగా ఆహ్, స్కిల్స్ ఏం నేర్చుకున్నారు అనంటే నా చాలా నార్మల్ అనేది మనం చెప్పొచ్చు. అదే విధంగా సొస- ఆహ్, సొసైటీలో బయటికెళ్ళి ఇలా ఒక గ్రూప్‌లో ఉన్నారు. ఇంకో నలుగురు కోసం మాట్లాడండి అనంటే అక్కడ జీరో కనిపిస్తుంది. ఇంకొకళ్ళు మీరు సహకరించండి. ఒక విషయం వచ్చింది మన గ్రామంలో లేదా మన గ్రామ సంఘంలో ఒక గ్రూప్ సభ్యురాలికి అన- అనంటే సహకరించే పరిస్థితి లేదు ఈ రోజున. మరి ఏమి చైతన్యం అయినట్టు ఈ రోజున అనంటే ఎలా అయిపోయిందంటే పరిస్థితి అనంటే పెట్టను గొట్ట పొయ్యిలో పెట్టాననని గ్రూప్‌లో ఆ లోన్‌లో ఆ డబ్బులు తీసుకొని ఉంటాం. మళ్ళీ తిరిగి ఆ కట్టడమే ఆ కట్టడానికి ఏదో పని వెళ్ళడం. ఆహ్, కొంతమంది గ- కూలీనాలి చేసి ఆ అప్పు తీర్చడమే సరిపోతుంది కానీ ఈ రోజున చైతన్యం అనేది ఎక్కడా సరిగ్గా క కనిపించినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకనంటే ఈ రోజున గ్రూపుల్లో మనం గ్రూపుల ముఖ్య ఉద్దేశం మహిళలు బాగా చైతన్యం అవ్వాలి. ఆ చైతన్యం అనంటే ఏంటండి ఈ రోజున? అహా! అంటే మంచిగా హ్మ్, బట్టలుండి ఓ కుటుంబం బావుంది అనంటే అక్కడ చైతన్యం అయిపోయినట్టేనా? కాదండి. ఒక మహిళ బయటకొచ్చింది అనంటే ఓ ఓ ఆహ్, కొన్ని విషయాలు నేర్చుకుంది. ఓ గ్రామ సంఘం మీటింగెళ్ళింది. లేదంటే ఓ ఇంకా అదనంగా ఏమన్నా చూసింది వెళ్ళిందంటే ఆ గ్రామంలో ఒక విషయం తన ముందు కనిపిస్తే ఏదన్నా ఒక విషయం ప్రశ్నించేలాగా ఉండాలండి. ఆ గ్రామంలో ఆహ్, ఆ గ్రూప్‌లోనా, లేదంటే ఆ వాడకట్టులోనా, లేదంటే ఆహ్, ఆహ్, ఇంకా అదనంగా ఒక మహిళకి ఇ ఇబ్బంది కలిగితే గొంతెత్తి నాలుగు గొంతులు కలిసి అడిగేలాగా ఈ రోజున ఆహ్, మహిళలు తయారవ్వాలి. ఈ రోజున వాళ్ళే కాదండి, పెద్ద ఎత్తున ఆహ్, న ప్రభుత్వాలు మారితే చాలు వివోఎల్‌ని తీసేస్తుంటే ఆహ్, గ్రూపులు మాకెందుకులే మహిళలు, ఆహ్, మాకెందుకులే అని చూస్తా ఉన్నారు. ఈ రోజున మరి వివోఏగా అక్కడ పనిచేసే అమ్మాయి అయినా ఒక ఆడబిడ్డే. ఒక గ్రూప్ సభ్యురాలే. ఎయ్యో నామ్స్ పెట్టేసి, బైలా అని, న రూల్స్ అని పెట్టేసి, కాలపరిమితులన్నీ పెట్టేసి, ఈ రోజున చాలామందిని తీసేస్తా ఉంటే, ఆహ్, నా ఆ రాజకీయ నాయకులు వేధిస్తా ఉంటే, ఈ రోజున వాళ్ళు మరి అ అభివృద్ధి అయ్యే దాంట్లో వాళ్ళు ఉన్నారు గదా! చైతన్యం అయ్యే దాంట్లో వాళ్ళు ఉన్నారు గదా! కానీ వాళ్ళ గురించి మాట్లాడాలి అన అంటే ఏ ఒక్క మహిళ కూడా ఆహ్, ముందుకు రావట్లే. ఏంటనంటే మనం ఏం నేర్పుతున్నాం వాళ్ళకి? వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు? చైతన్యం అనంటే ఇక్కడ ఒకళ్ళకి కష్టం వచ్చింది అనంటే హ్మ్. ఇంకా నలుగురు వాళ్ళకి మేము అండగా ఉన్నాము. నీకు మేము అండగా ఉన్నాము. లేదంటే ఒక స్త్రీకి ఏదైనా కుటుంబ ఇష్యూ వస్తే ఒక అండగా ఉన్నాము. లేదంటే ఒక స్థల వివాదం, లేదంటే ఆహ్, వాడకట్లో ఒక కరెంటు లేదా, లేదంటే ఒక ఆహ్, వీధి లైట్లు ఎలగట్లేదా, లేదంటే అక్కడ రోడ్డు బాలేదా, లేదంటే అక్కడ డ్రైనేజీలు బాలేదా, లే లేదంటే ఇక మద్యమా, ఇలాంటి నా బెల్ట్ షాపులు ఇలాంటివి ఎక్కడన్నా లేవనెత్తే పరిస్థితి ఉందా? ఎవరన్నా అడిగితే అక్కడ వెంటనే ఆహ్, నా గ్రామం, నాది, నా నా వార్డు అని ఇప్పుడు ఇక్కడున్న గ్రామాల్లో ఉన్న నాయకులు తయారైపోతారు. ఇంకా ఏంటనంటే ఒక మాట ఓ ఓ ఎవరన్నా ఒకటి బయటకొచ్చి నీకెందుకు? ముందు ప్రశ్న ఇదొచ్చేస్తదండి. నీకెందుకు? నీకెందుకు? నీకెందుకు, నీకెందుకు అన్నానంటే ఈ రోజున మన కళ్ళ ముందు అన్యాయం జరుగుతా ఉంటే ప్రశ్నించకుండా మన చైతన్యం ఎట్లా అయినట్టు? నేను ఒకటే అడుగుతున్నా. చైతన్యం ఎట్లా అయినట్టండి? ఈ రోజున మహిళలు పెద్ద పీట వేసేసాం, అసలు మామూలుగా లేదు, అభివృద్ధి పదంలో నడిచారు అంటే ఎక్కడో బాగా చదువుకున్న వాళ్ళు ఓకే, పైలేటి ధోరణి మహిళల్ని ఎంత ఆదర్శంగా చూపించినా కూడా ఈ రోజున ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా గ్రూపులు ఉన్న చిన్న సంఘాలు కూడా ఈరోజు అదే కాదు, ఈ రోజున వడ్డీలు చూస్తూ ఉంటానండి, బ్యాంకు వడ్డీలకే వస్తే డబల్ డబల్ పడిపోతూ ఉన్నాయి. ఏదో ఏమైనా రుణమాఫీ అని కొంత లేదంటే ఇంకో అంత వచ్చినా ఈ రోజునండి సీసీఎల్ లోన్స్ వగేరా అని పెట్టేసి డబల్ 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 వడ్డీలు వేసేస్తూ ఉన్నారు. ఈ అనంటే నేనేమంటారంటే ఇప్పుడు మీరు చూసుకోనండి గ్రూపులు చాలా చోట్ల కూడా ఇటు గ్రూప్ లోన్లు మరి ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షలు బ్యాంకులు ఇస్తూ ఉంటే, పిఎంజీవై లోన్లు ఇస్తూ ఉంటే ఈ రోజున ఇంకా ఎందుకు బయట సంస్థల దగ్గర వీళ్ళు మళ్ళీ అదనంగా అప్పులు చేస్తూ ఉన్నారు. బయట బంగారాలు తాకట్టు పెట్టేసి అప్పులు చేస్తూ ఉన్నారు. బయట వీళ్ళు ఇంకా అదనపు పదిహేను రూపాయలు అయినా పది రూపాయలు పదిహేను రూపాయలు అయినా కూడా వడ్డీకి తెచ్చేసుకుని ఈ రోజున కుటుంబాలు మా జరపవలసిన పరిస్థితి మనం కనిపిస్తూ ఉంది. అనంటే ఈ రోజున మొత్తంగా చూసుకున్నట్లయితే మేము లోన్లు ఇచ్చాం, మేము చైతన్యం కల్పించాం, మహిళలు ముందు పెట్టాం అని అని అంటున్నారే తప్ప ఇదంతా కూడా మోసపూరితంగా ఓ రకంగా అలా వెళ్తూ ఉంది. ఇంకా ఏళ్ళ దగ్గర వడ్డీల రూపంలో పీల్చి పీల్చి పిప్పి చేస్తూ ఉన్నారు. ఏంటే రుణమాఫీ ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా వీళ్ళ జేబులో డబ్బులు, ప్రభుత్వాలు వాళ్ళ జేబులో డబ్బులు ఇస్తున్నారండి. మన దగ్గర ప్రజల దగ్గర వసూలు చేసిన పన్నులే ఈ రోజున ప్రతి ఒక్కటి నీ ఇంట్లో ఒక టీ పొడి కొంటే, ఒక కందిపప్పు కొంటే, నిత్యావసర సరుకులు, గ్యాస్, బట్టలు ఏది కొన్నా కూడా పన్ను రూపంలో ఒక ఇంటిని నిర్మిస్తే ప్రతి దానిలో కూడా నువ్వు డబల్ డబలు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున అవన్నీ కూడా ఎంతో కొంత ఇలా పడేస్తే ఓకే చెప్పుకుంటారు కదా అని చెప్తున్నారే తప్ప ఈ రోజున అభివృద్ధి అని చూపించడం, మహిళలను చూపించడం చూపిస్తున్నారే తప్ప ఈ రోజున చాలా విషయాలు నేను చూస్తూ ఉంటాను. ఈరోజు కష్టం వచ్చిందనంటే బయట ఇంకా మన అనంటే ఆ గ్రామ సంఘంలో వాళ్ళ చైతన్యం ఏనుంటే మాట్లాడతారు కదండి. కానీ లేదు, నాలాంటి వాళ్ళు ఇంకోటి ఇంకోటి ఎవరు ఉన్నారు మమ్మల్ని ఆదుకునేవాళ్ళు, మన కోసం మాట్లాడేవాళ్ళు అని ఈ రోజున మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ రోజున వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు అని అంటే ఎక్కడా కూడా ఈ రోజున టార్గెట్లు పెట్టి చేస్తూ ఉంటే పనులు వివోఏలైనా ఏం చెప్తారండి, అధికారులైనా ఏం చెప్తారండి, వాళ్ళకి చైతన్యం ఏం కల్పిస్తారు? పైనుండి ఒక వర్క్ వస్తుంది చెప్తారు, ఇది అయ్యేలోగా ఇంకోటి వస్తుంది ఇంకోటి వస్తుంది. ఈ రోజున అప్డేట్ అన్న పేరుతో అనేక రూపాల్లో ఈ రోజున చాలామంది గ్రూపుల నుండి కూడా మానేయాలన్న స్థితికి వచ్చారు. ఏంటనంటే ఒకప్పుడు ఖాళీ ఉన్న టైంలో ఆహ్, పని లేదు. ఈ ఈ పనంతా అయిపోయింది. ఏడు, ఏడున్నర ఆ టైంలో ఒక, ఒక పది నిమిషాల్లో ఆహ్, ఒక హాఫ్ అన్ అవర్ మీటింగ్ పెట్టుకునేవాడు. మీటింగ్ పెట్టుకుని ఆ గ్రూప్‌లో చర్చించుకొని వెళ్ళేవారు. ఈ రోజు ఏంటనంటే ప్రతి దానికి రాజకీయమే అయిపోయింది. ఈ గ్రూపులు టార్గెట్ అయిపోయింది. మీ వార్డు నుండి ఎంతమంది తీసుకొస్తారు? ఇక్కడ కౌన్సిలర్ మీటింగ్ అన్నా తీసుకెళ్ళాలి, చైర్మన్ మీటింగ్ అన్నా తీసుకెళ్ళాలి, సర్పంచ్ మీటింగ్ అన్నా తీసుకెళ్ళాలి, లేదంటే ఇంకా అదనంగా ఎమ్మెల్యే మీటింగు, సీఎం మీటింగ్ అంటే ఇంక చెప్పనవసరం ఉండ. చాలామంది నా నాకు తెలిసిన కొంత ఏంటనంటే ఈ మహిళల్ని బస్సులు పెట్టి తీసుకెళ్ళి తీసుకెళ్తూ ఉంటే వివోఏలకి వీళ్ళకి చాలా డబ్బులు పైనుండి ఇస్తారు వీళ్ళకి. కాబట్టి మనందరినీ చూపించి తీసుకుని వెళ్తున్నారు. వీళ్ళ చైతన్యం ఎలా ఉందండి? ఏంద ఏ వాళ్ళ టార్గెట్లు పెట్టేస్తున్నారు, తీసుకెళ్ళాలి, వీళ్ళు తీసుకెళ్తారు. తీసుకెళ్తా ఉంటే తిరిగి అంటే గ్రూపులకి అలా అర్థమవుతుంది. ఎందుకనంటే నువ్వు అస్తమానం ఒక గ్రూప్ ఉందంటే రోజుడిసి రోజు మీటింగ్, రోజుడిసి రోజు ఏంటనంటే బ్రహ్మాండంగా మేము జరిపామని ఏ ప్రభుత్వమైనా బ్రహ్మాండంగా మేము చేసామన్నానంటే ఆ గ్రూప్లో రావాలి, ఆ గ్రూప్లో రావాలి, తీసుకొచ్చి ఆ గ్రూప్లోనే అక్కడ కూర్చోబెట్టాలి. మీరు పదింటికి వచ్చేయండి, తెల్లారగట్లో వచ్చేయండి, ఐదింటికల్లా అక్కడ ఉండాలి, పదింటికల్లా అక్కడ ఉండాలి, మూడింటికల్లా అక్కడ ఉండాలి అని అంటే ఏమే తీసుకున్న అప్పు కట్టాలి అని అంటే ఎన్నిగా ఏమ పనిలోకే వెళ్ళొద్దా, సంపాదించుకున్న అప్పులే కడద్దా, చైతన్యమే అవుద్దా? ఈ రోజున రాజకీయ నాయకులు పిలిచే దానికి, అధికారులు పిలిచే దానికి వాటినే ఫాలో అవుతుందా అనంటే ఈ రోజున చైతన్యం అన్నానంటే ఈ విధంగా ఒక గ్రూప్ అని పెట్టేసి అదనపు అప్పుల్లో పడిపోతున్నారు. చైతన్యం చూస్తే జీరోలో ఉంది. ఈ అధికారులు చూస్తే ఈ విధంగా మరి వాళ్ళను ఓ రకంగా అనంటే చెప్పాలి అని అంటే గ్రూపుల్ని టార్గెట్ పెట్టి వేధించడమే అనేదే నేను చెప్తానండి. కాబట్టి ఇక్కడి నుండి కూడా మేము సలహా ఇచ్చేది ఏంటనంటే అడగండి ప్రతిదీ కూడా. ఒక అధికారి వచ్చి ఒక విషయాన్ని చెప్తూ ఉంటే ఏంటని అడగండి దయచేసి. అలాగే ఒక రాజకీయ నాయకుడు మీటింగ్ పెట్టారు అని అంటే అందులో ఏంటి ఉపయోగం అనేదే మీరు అడగగలిగితే మీకు కొంతైనా కొంత దేనికి పెట్టారు, మనం దేనికి మీటింగ్ వెళ్తున్నాం, అది గుడ్డ బెడ్డ అనేది మనం కూడా ఆలోచన చేస్తే కనీసం కొంతనైనా మనం మార్పుని తెచ్చుకోగలుగుతాం. అలాగే ఈ ఈ రోజున చా చాలా చాలామంది చాలా విషయాల్లో ఆడపిల్లలకు కానీ వగేరా చాలా విషయాలు వస్తూ ఉన్నాయి. నిలదీయండి. ఒక గ్యాస్ బండ రేటు పెరుగుతుంది ఎందుకు అన్న అని మీరు గ్రామ సంఘం మీటింగ్ వెళ్ళినప్పుడా లేదా నలుగురు మీటింగ్ వెళ్ళినప్పుడా ఒక న- నలుగురు ఒక చిన్న వీడియో చేసి మా సోషల్ మీడియాలో ప్రజెంట్ చేయండి. అనంటే నాయ కనీసం ప్రభుత్వాలకి ఈ రూపంలో మహిళల స్పందన ఎలా ఉందా అనేదే తెలుసుద్ది. లేదంటే మీ వాడకట్లో ప్రతి మీటింగ్కి, ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా ఒక సమస్యను లేవనెత్తండి. లేవనెత్తి అడగండి. మీరు ప్రశ్నిస్తేనే సమాధానం వస్తుంది. లేదనుకోండి, మీరు ఎక్కడికి వెళ్తే వాళ్ళు స్నాక్స్ ఇస్తే మనం తినేసి వెళ్ళామనంటే మన గ్రూపులో ఇద్దరు హాజరయ్యాం, ముగ్గురు హాజరయ్యాం, వచ్చాంలే, సంతకాలు పెట్టేసాంలే, మీటింగ్ వెళ్ళాం సంతకం లేదండి. ఇంకొక యాభై సంవత్సరాలు మన గ్రూపులో ఉన్న ముసలోళ్ళు అయిపోయినా ఆ గ్రూపులు మానేసినా కూడా మార్పు అనేది ఏమీ ఉండదనేది నా ఉద్దేశం. కాబట్టి ప్రతి మీటింగు ఒక ప్రత్యేకత ఉండాలి. ఒక గ్రూపు మహిళ చైతన్యం కావాలి అని అంటే మీ చిన్న లోన్లు పెద్ద లోన్లతో పాటు కనీసం దాన్ని దేనికి ఉపయోగిస్తున్నారు అనేది ఒకటి. రెండు, మనం మీటింగ్కి వెళ్ళాము అని అంటే ప్రతి దాన్ని అడగాలి. అడిగితేనే అది గుడ్డో బ్యాడ్ అనేది తెలుస్తుంది. ప్రశ్నిస్తేనే మనకి సమాధానం అనేది వస్తుంది అనేది తెలియజేస్తూ, రానున్న రోజుల్లో చిన్న సంఘాల్లో ప్రతి మహిళ కూడా చైతన్యం కావాలి అనేదే ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.